నారా చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం పథకం పెట్టాడు. అధికారం చేపట్టి 7 నెలలు అవుతుంది. ఇప్పటివరకు దాన్ని ఊసే లేకుండా పోయింది. అప్పుడేమో దసరా అన్నారు, తర్వాత దీపావళి అన్నారు, తర్వాత సంక్రాంతి అన్నారు, ఇప్పుడు ఉగాది అంటున్నారు. ఉగాదికైనా సరే ఓపెన్ అవుతుందా లేదా తెలియదు. ఎందుకంటే పక్కనే కర్ణాటక రాష్ట్రం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ పథకం నడుస్తుంది. ఇప్పుడు కర్ణాటక రాష్ట్రానికి కూడా మన ఏపీ మంత్రులు వెళ్ళినట్టుగా ఉన్నారు. వంగలపూడి అనిత మేడం గారు, అదేవిధంగా రవాణా శాఖ మంత్రి, ఇంకా ఎవరో ఇద్దరు ముగ్గురు వెళ్ళినట్టుగా ఉన్నారు. ఎవరో సంధ్యారాణి, వీళ్ళంతా కూడా వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అక్కడ కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని కలిశారు. మీ రాష్ట్రంలో ఉచిత బస్సు పథకాన్ని ఏ విధంగా అమలు చేస్తున్నారు అని చెప్పేసి అక్కడ డేటా మొత్తాన్ని కూడా కలెక్ట్ చేయడానికి వెళ్ళినట్టుగా ఉన్నారు. అది అయ్యేదే పోయేదే. ఎందుకంటే కర్ణాటక రాష్ట్రంలోనే ఈ ఉచిత బస్సు పథకాన్ని లేపేవాలని చెప్పేసి ఆ కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. గత కొద్ది రోజుల క్రితమే కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్ గారు కూడా చెప్పారు, నష్టాల్లోకి వెళ్ళిపోతుంది, ఇది మంచిది కాదని చెప్పేసి కూడా ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. అక్కడ ఆల్రెడీ అది సంకనాకిపోతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అది కూడా రేపో మాపో సంకనాకిపోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఇంప్లిమెంటే చేయలేదు. ఈ రెండు స్టేట్లో చూసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఎల్లో మీడియా ఎవరు రాయిస్తారేమో, పక్క రాష్ట్రాలు అమలు చేశారు, ఆర్టీసీ నష్టాల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ మేము అమలు చేయడం లేదని చెప్పేసి చెప్తారేమో, చెప్పినా చెప్పేస్తారు. ప్రతి పార్టీ అధికారంలోకి రావడానికి ప్రజల మీద ఉచిత పథకాల వల్ల వేస్తూ ఉంటారు. అది గత దశాబ్ద కాలంగా చూస్తున్నాం. ఉచితాలు అనర్థకాయమని చెప్పేసి అనేక మంది ఆర్థిక నిపుణులు, అదేవిధంగా సుప్రీంకోర్టు మొత్తుకుంటున్నా ప్రభుత్వాలకు అది పట్టడం లేదు. వాళ్ళైతే ఇస్తూ పోతున్నారు, కొంతమంది అమలు చేస్తున్నారు, కొంతమంది లేపేస్తున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా ఉచిత పథకాలకు బాగా అలవాటు పడిపోయారు. వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం పాకులాడుతున్నారు. ఒకసారి ఉచిత పథకాలు ప్రారంభించాక మధ్యలో వాటిని ఉపసంహరించుకుంటే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత కూడా వస్తుంది. మరోసారి ఆ పార్టీ అధికారంలోకి రాదు. ఇప్పుడు కర్ణాటకలో అదే జరిగింది. అక్కడ అధికారంలోకి రావడం కోసం కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించింది. కానీ అది కాలక్రమంలో ప్రభుత్వానికి పెద్ద గుదిబండలాగా మారిపోయింది. ఏడాదికే ఉచిత బస్సు ప్రయాణం ప్రభుత్వానికి భారం అయిపోయింది. ఆయన డికే శివకుమార్ గారు స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఆ పథకాన్ని కొనసాగించలేను అనేసి కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ కొనసాగించాలా? ఉపసంహరించుకునేదానికి కూడా పాసిబిలిటీ లేదు. మరేం చేయాలా? టికెట్లు తీసుకునే ప్రయాణించే వారి మీద భారం మోపాలా? అంతే కదా. అంటే బస్ ఛార్జీలు పెంచాలా? సిద్ధరామయ్య గారి ప్రభుత్వం ఆ పని చేసింది. ఆర్టీసీ బస్సు ఛార్జీలను ఏకంగా 15% పెంచేసింది.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో ఆ రాష్ట్రంలోని రోడ్డు రవాణా సంస్థకు భారీగా నష్టాలు కూడా వచ్చాయి. దీంతోనే అవి ఛార్జీలు పెంచాలని చెప్పేసి ప్రతిపాదించగానే ప్రభుత్వం వెంటనే అంగీకరించి ఛార్జీలు ఫట్ అని పెంచేసింది. ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆ రాష్ట్రంలో 4 ఆర్టీసీలకు 1000 కోట్లకు పైగా నష్టం వచ్చింది. చివరికి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. అక్కడ ఆర్టీసీలో దివాలా తీసే స్థితికి చేరుకున్నాయి, గుదిబండలాగా మారిపోయింది ఈ ఉచిత పథకం వల్ల. ఇప్పుడు ఈ ఉచిత పథకాన్ని ఎత్తేసే ప్రయత్నాలు కూడా జరిగాయి. మహిళలు కూడా తాము టికెట్లు కొనుక్కునే ప్రయాణిస్తామని చెప్పేసి చెప్పారు. కానీ పథకాన్ని సమీక్షించే పేరుతో ప్రభుత్వం ఆ ప్రయత్నాలు విరమించుకుంది. చివరకు టికెట్లు కొనే ప్రయాణించే వారి మీద భారం మోపాలా? తెలంగాణలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్నారు కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు కర్ణాటక పరిస్థితి తెలంగాణ కూడా వచ్చి పడుతుంది. తెలుసు, ఇలా ఉంటుందని చెప్పేసి తెలుసు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ 2014 నుంచి 2019 మధ్యలో ఏ విధంగా నష్టాల బారిలో ఉందో కూడా మనం చూసాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టీసీని కొంచెం నష్టాల నుంచి లాభాలకు కూడా తీసుకురావడం కూడా జరిగింది. చాలా కష్టపడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అదే ఆర్టీసీ మళ్ళీ నష్టాల్లోకి వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంది. ఎందుకంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టాడంటే అంతే కథ. ఎందుకంటే ఏదైనా సరే ఒక స్కీమ్ అమలు చేసే ముందు, చెప్పే ముందు, ప్రజలకు మనం చెప్పే ముందు, మన మేనిఫెస్టోలో పొందుపరిచే ముందు మన ఆర్థిక పరిస్థితి ఏమిటి, మనం చేయగలమా లేదా, మన ఇన్కమ్ ఏంది, మన స్టేట్ ఇన్కమ్ ఏంది, ఎక్స్పెన్సెస్ ఏంది, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుని ఎవరైనా సరే పథకాలు అమలు చేయాలని చెప్పేసి చెప్తారు, మేనిఫెస్టోలో పొందుపరచాలని చెప్పేసి చెప్తారు. మన ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా కానీ నారా చంద్రబాబు నాయుడు గారికి అన్నీ తెలిసినా కానీ ప్రజలను ఏదో విధంగా మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని గెలిచిపోవాలా, గెలవడం వాళ్ళ మెయిన్ టార్గెట్. దానికోసం ఎన్నైనా చేస్తారు. దాంట్లో భాగంగానే ఉచిత ఆర్టీసీ బస్సు అని చెప్పారు, ఉచిత ప్రయాణం అని చెప్పారు. ఇప్పుడు దాని గురించి నానా కష్టాలు పడుతున్నారు. అది తీసుకొచ్చిన తర్వాత కూడా అది సక్రమంగా నడుస్తుందా అంటే అది క్వశ్చన్ మార్కే. నష్టాలు, ఆర్టీసీని నష్టాల్లోకి తీసుకెళ్ళిపోవడం మాత్రం పక్కా. ఎందుకంటే ఇప్పటికే జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. జీతాల కోసం ఆర్బీఐ నుంచి 5,000 కోట్లు అప్పు తీసుకొచ్చారు. ఈనాడు పేపర్లో పెద్ద కథనం రాశారు కదా, 5,000 కోట్లు అప్పు తీసుకొచ్చి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, అదేవిధంగా పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని చెప్పేసి అవి ఈరోజు అకౌంట్లో పడి ఉంటాయేమో, ఇంకా పంచుతారు ప్రభుత్వ ఉద్యోగులకి శాలరీలు, అదేవిధంగా పెన్షన్లు ఇవన్నీ కూడా పంచుతారు. ఇంకా అలాంటి పరిస్థితి ఉంది. నిన్నే అచ్చెన్నాయుడు గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది, మన రాష్ట్ర ఆదాయం ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా చెప్పాడు. అంత తక్కువలో ఉంది అని చెప్పేసి ఆయనే చెప్పాడు. మరి అన్ని తక్కువలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు తెలియదా? తెలుసు కదా, 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటారు కదా. ఎనీహౌ చూద్దాం. నిన్న ఎప్పుడో ఏపీకి సంబంధించి వంగలపూడి అనితా మేడం గారు, అదేవిధంగా రవాణా శాఖ మంత్రి గారు సంధ్యారాణి గారు, వీళ్ళంతా కూడా తెలంగాణ ముఖ్యమంత్రి కాదు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని కలిశారు. మరి ఏం చేస్తారో చూడాలి.